నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నా పేరు కిరణ్, విజయనగరం. ఈ సమయంలో మనం మహారాష్ట్ర కోసం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా నాయన. ఈ సమయంలో మహారాష్ట్రలో ఉన్న బుల్దానా నగరంలో ఉన్నటువంటి పదమూడు మండలాలను, అలాగే అక్కడ ఉన్నటువంటి పద్నాలుగు వందల యాభై ఐదు గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా నాయన. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేవా నాయన ప్రభువా మీరే నిజదేవుడని వాళ్ళు తెలుసుకోవడానికి తగినటువంటి జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా నాయన. అక్కడ ప్రజలకు మారు మనసు రక్షణను దయచేయండి దేవా ప్రభువా. అలాగే సమ్ ఈ సమయంలో ప్రభువా నాయన ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభువా నాయకులకు ప్రభువా మీ జ్ఞానం ఇచ్చి ప్రభువా చక్కగా నడిపించడానికి ప్రభువా సహాయం చేయండి ప్రభువా. అధికారులను కూడా ప్రభువా నాయన మీరు చక్కగా ప్రభువా పరిపాలించలాగున ప్రభువా తగిన జ్ఞానంతో ప్రభువా నాయన సహాయం చేయండి దేవా. మీకు వందనాలు నాయనా. ఈ సమయంలో ప్రభువా నాతో పాటు ప్రభువా ఈ యొక్క ప్రేయర్లో పాల్గొన్నటువంటి ప్రభువా మా యూట్యూబ్ ప్రియులందరినీ కూడా ప్రభువా వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.